నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో cm revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో దుమారాన్ని రేపుతుంది. ఆయన తాజాగా పోలీసులకు సంబంధించినటువంటి అవార్డుల కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున సీరియస్ వ్యాఖ్యలు చేశాడు. రాష్ట్రం అధోగతి అయిపోయిందని, మరోవైపు ఉద్యోగ సంఘాలు సహకరించాలని, లేదంటే రాష్ట్రం అప్పుల పాలైపోయిందని, మరోవైపు పెద్ద ఎత్తున అప్పు పుట్టడం లేదని, మరోవైపు కేంద్ర మంత్రులు కూడా cm revanth reddy వెళ్తుంటే అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదని, ఆఖరికి ఒక దొంగలాగా చూస్తున్నారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో revanth reddy ఎందుకు ఆ తరహా వ్యాఖ్యలు చేశారు? నిజంగానే ఇప్పుడు ఆర్టీసీ సమ్మె అట్లాగే ఉద్యోగ సంఘాలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్ను అణగదొక్కే ప్రయత్నంలో భాగంగా ఈ వ్యాఖ్యల్లో ఏమన్నా వ్యూహం ఉందా, లేదంటే ఉన్నదున్నట్టుగా మాట్లాడి నిజంగానే cm revanth reddy కుల్లం కుల్లాగా బట్టలు ఊడదీసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఖజానాను ప్రజల ముందుంచారా? ఎందుకు పదే పదే ఇటువంటి వ్యాఖ్యలు cm revanth reddy చేస్తున్నారు? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, cm revanth reddy వరుస వ్యాఖ్యలు చూస్తా ఉంటే రాష్ట్ర ఖజానా గురించి ఆయన కొంత సంచలన వ్యాఖ్యలుగానే చూడాలి. సో అసలు ఇప్పుడు ఆయన రీసెంట్ గా చేసినటువంటి వ్యాఖ్యలు ఆఖరికి దొంగలుగా చూస్తున్నారని, రాష్ట్రం అధోగతి అయిపోయిందని, సంసారం గుట్టుగా చేసుకోవాలని ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారు. ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది సీఎం రేవంత్ రెడ్డికి అంటే ఏం చెప్తారు?
అంటే ఆయన మాట్లాడే రోజు ఒక కొన్ని పత్రికల్లో ఒక హెడ్లైనింగ్ హెడ్లైన్ వచ్చిందనమాట. ఏంటంటే ఉద్యోగ సంఘాల హెచ్చరిక అని వచ్చింది. ఉద్యోగ సంఘాల వార్నింగ్. ఎవరికి? గవర్నమెంట్. ఉద్యోగులు అనేవాళ్ళు వేరే గ్రహం నుంచి దిగిన వాళ్ళు కాదు, వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములు.
ఎస్, భాగస్వాములు.
ఓకే, ప్రభుత్వానికి సంబంధించిన ప్రజల సొమ్మును అంటే ప్రజాధనాన్ని ప్రభుత్వం ద్వారా జీతం రూపంలో తీసుకుంటున్న వాళ్ళు వాళ్ళు ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తున్నారు. అంటే సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా, అంటే not only Telangana, Andhra Pradesh, అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. చాలా రాష్ట్రాల్లో ఉంది ఈ పరిస్థితి. అంటే మాకు మాకు హక్కు, మేము ప్రభుత్వాన్ని బెదిరించగలం, అవసరమైతే ప్రభుత్వాన్ని పడగొట్టగలం అని గతంలో ఎన్టీ రామారావును పడగొట్టిన సందర్భాలు ఉన్నాయి, గతంలో జయలలితను పడగొట్టిన సందర్భాలు ఉన్నాయి, గతంలో హిమాచల్ ప్రదేశ్ ఇంకేదో రాష్ట్రంలో అక్కడి ప్రభుత్వాన్ని పడగొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏది ఉద్యోగుల మాట వినకపోతే. అయితే ఉద్యోగుల గొంతమ్మ కోరికలా లేకుంటే అవి నిజమైన కోరికలా? ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఉద్యోగుల సంఘాలకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ ఏంటంటే, ఒకటి ఫైనాన్స్తో ముడిపడినే ఉంటాయి, కొన్నేమో నాన్ ఫైనాన్స్ ఉంటాయి, ఆర్థికేతర అంశాలకు సంబంధించి ఉంటాయి. సో ఆర్థికేతర అంశాల విషయంలో ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని వాటిని పరిష్కరించడానికి సాధ్యమవుతుంది. బట్ అదర్వైజ్ వాళ్ళు కోరుతున్నవి ఏమైనా కూడా ఇప్పుడు కేసీఆర్ హయాంలో జరిగింది ఏమిటి? రెండు డిఏలు ఇచ్చారు, మూడు డిఏలు వాళ్ళు పెండింగ్లో పెట్టారు ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు వీళ్ళకి సంబంధించి. సో ఆ బర్డెన్ దేని మీద పడుతుంది? తెలంగాణ ప్రభుత్వం మీద పడుతుంది. అయితే రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో నేను చెప్పింది కూడా ఏంటంటే ఆయన బోళా మనిషి, అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాన్ని మాట్లాడడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు.
అవును, మాట్లాడే మనస్తత్వం ఉన్న
గతంలో అమెరికానో సంథింగ్ ఎక్కడో వెళ్ళినప్పుడు కూడా ఆయన ఒక సమావేశంలో మాట్లాడుతూ చాలా ఓపెన్గా చెప్పాడు, ఎన్నికల సందర్భాల్లో ప్రజలు తాము మోసపోవడానికి రెడీగా ఉంటున్నారు, కనుక రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎట్లా మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చేసి మోసం చేస్తున్నారని ఆయన ఓపెన్గా చెప్పాడు. అదే అది కాంగ్రెస్కి వర్తిస్తుందా, బీఆర్ఎస్కి వర్తిస్తుందా, బీజేపీకి వర్తిస్తుందా అనట్లేదు. ఆయన జనరల్గా ఒక కామెంట్ చేశాడు.
స్టేట్మెంట్ చేశారు అప్పట్లో, చాలా ఏళ్ల క్రితం ఆయన.
ఆ తర్ ఆ తర్వాత రీసెంట్గా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల గురించి కూడా మాట్లాడాడు. నాకు ఈ అధికారుల పనితీరు సంతృప్తికరంగా లేదు, ఈ రకమైన పరిస్థితి ఉంటే ప్రభుత్వం సక్రమంగా నడవజాలదు అని కూడా ఆయన అన్నాడు. సో దాంతో ఐఏఎస్, ఐపీఎస్ ఇతర అధికారుల్లో అసంతృప్తి వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చిందని కొన్ని కథనాలు వచ్చాయి. సో ఇప్పుడు లేటెస్ట్గా ఆయన ఒక మనం ఏమంటాం తేనె తుట్టెనే కదిపినట్టుగా కదిపేశాడు. ఏంటంటే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రానికి నెల ప్రతి నెల వచ్చే ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు.
నన్ను కోసుకు తిన్నా అంతే వస్తుంది అంటున్నాడు ఆయన.
ఓకే, అంతకు మించి రాదు అంటే లేదు, రాబడి అంటే ఆదాయం లేదు. సో ఆదాయం లేనప్పుడు
ఆదాయం లేదు అని చెప్పడం కంటే ఆదాయం ఎట్లా సృష్టించాలనేది కదా cm revanth reddy లేకుంటే ఏ ముఖ్యమంత్రి అయినా బాధ్యత తీసుకోవాల్సింది.
రైట్, అది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాలి. అయితే ఆదాయ మార్గాలు లేవన్న విషయాన్ని కూడా ఆయన పరోక్షంగా చెప్తున్నాడు. ఆదాయ మార్గాలు ఎక్కడి నుంచి వస్తాయి? మీకు పెట్టుబడులు రావాలి, మౌలిక వసతులు పెరగాలి, పరిశ్రమలు రావాలి, అండ్ ఉపాధి కల్పన జరగాలి. సో ఇదంతా ఒక ప్రాసెస్.
ఎస్,
ఈ ప్రాసెస్ జరిగితే తప్ప మీకు సంపద సృష్టించే అవకాశం లేదు, సంపద సృష్టి జరగదు. ఇక్కడ ఏమవుతుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జరుగు జరిగిందంతా ఏంటంటే గతంలో ఏదైతే కేసీఆర్ హయాంలో జరిగిన అప్పులు ఉన్నాయని, ఉదాహరణకు కాంట్రాక్టర్లకు కనీసం యాభై వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డ చరిత్ర కేసీఆర్ ప్రభుత్వానికి ఉంది.
అప్పట్లో
యాభై వేల కోట్లు అప్పట్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు కాంగ్రెస్ అధికారంలో వచ్చే నాటికి కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్లో ఉన్న యాభై వేల కోట్లు అండి.
అదే దిగిపోయే వరకు
సో యాభై వేల కోట్లలో నెలకు మీకు ఇంచుమించు ఏడు వేల కోట్ల దాకా అవుతుంది. ఏది కట్టాల్సి వస్తుంది.
శాలరీస్.
ఎవరు కట్టాలి? ఈ గవర్నమెంటే కట్టాలి.
అవును,
అట్లాగే ఇప్పుడు జీతభత్యాల విషయానికి వస్తే ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయంలో వాళ్ళకు ఐదు వేల ఐదు వందల కోట్లకు పైగా జీతభత్యాలకు పోతాయి. ఇది కాకుండా పెన్షన్స్, ఇవి కాకుండా ఇంకోటి ఇంకోటి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలు అనేవి Must and should. అవి కనుక సంక్షేమ కార్యక్రమం నుంచి ఒకసారి పక్కకు జరిగితే గవర్నమెంట్ పని అయిపోయింది అనే ఒక వాదన వస్తుంది, ఒక ఒక రకమైన ఇంప్రెషన్ ప్రజల్లో కలుగుతుంది. కనుక ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నది చెప్తున్నది ఏమిటంటే, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, నన్ను కోసిన అర అర పది అనా పైస కూడా రాదు.
లేదు.
సో పరిస్థితి ఇట్లా ఉంది, దీన్ని అర్థం చేసుకోండి. ఉద్యోగులు కూడా ప్రభుత్వ సమస్యల్ని అర్థం చేసుకొని, ప్రభుత్వం ఉన్న ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని దీని దృష్ట్యా మీరు మీ సమ్మెను విరమించుకోండి, లేకుంటే మీ మీకు సంబంధించిన డిమాండ్లను తగ్గించుకోండి అనే ధోరణిలో ఆయన మాట్లాడుతూ ఈ విషయాలు మాట్లాడాడు.
కానీ ఇక్కడ ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గతంలో చూసినటువంటి వ్యాఖ్యలు కానీ ఇప్పుడు తాజాగా మాట్లాడుతున్న వ్యవహారంలో ఆయన పదే పదే ఓపెన్ స్టేట్మెంట్స్ చేయడం ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్షాలకి కొంత అస్త్రం ఇచ్చినటువంటి వాడిగా అవ్వట్లేదా సార్?
కాదండి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి
అంటే వాళ్ళు ఇప్పుడు ఉదయం లేస్తే ఆయన వ్యాఖ్యల్ని మీ వల్లే ఖజానా ఇదైపోయింది అని చెప్తున్నటువంటి పరిస్థితి.
నో ఓకే రైట్ రైట్ అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి, కేసీఆర్ హయాంలో జరిగింది ఏమిటంటే మొత్తంగా సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం పెద్ద ఎత్తున అప్పులు తీసుకొచ్చిందండి కేసీఆర్ ప్రభుత్వం. అప్పులు తీసుకొచ్చింది, కేసీఆర్ అప్పులు తీసుకొచ్చాడు. అప్పులు తీసుకొచ్చి ఆ అప్పుల్ని విచ్చలవిడిగా పంచిపెట్టేశాడు. అది ఏంటి, కేసీఆర్ కిట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్స్ వై జెడ్ దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు పథకాలను ఆయన ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే పంచిపెట్టి పారేశాడు.
దళిత బంధు,
అది ఏ బంధు అయినా కానివ్వండి, విచ్చలవిడిగా పంచిపెట్టి పారేశాడు. అది ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసమే పంచాడు, అది అందరికీ తెలిసిన విషయమే. సో పంచిన తర్వాత ఏం జరిగింది అంటే, ఇప్పుడు ఒకవైపు ఏం జరిగింది, ఇవన్నీ పెండింగ్లో పెట్టుకుంటూ పోయాడు. కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్లో పెట్టాడు, అట్లాగే పంచాయతీల గ్రామ పంచాయతీలకు రావాల్సినవన్నీ పెండింగ్లో పెట్టాడు. ఇంకా చెప్ప సర్పంచ్ల బిల్లులు పెండింగ్లో పెట్టాడు.
సర్పంచ్ బిల్లులు చాలా వరకు పెండింగ్.
ఇంకా చెప్పాలంటే ఏమంటాం, పెన్షనర్స్ కూడా పెండింగ్లో పెట్టాడండి. పెన్షనర్స్ కూడా దాదాపు నేను వేల కోట్ల రూపాయల అవి పెండింగ్లో పెట్టాడు. దాదాపు పెన్షన్స్కి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకు జీతభత్యాలకు ఎంత అవుతుంది, ఐదు వేల ఐదు వందల కోట్లు అనుకున్నాం కదా. అయితే వీళ్ళు ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎన్ని, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టాడు. ఎవరు పెట్టారు? కేసీఆర్ పెట్టాడు, రేవంత్ రెడ్డి కాదు. రేవంత్ రెడ్డి అంటే ఈ ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల కోట్లను కూడా కట్టాల్సి ఉంది. రెండోది, రిటైర్డ్ అయిన ఉద్యోగులు మూడు లక్షల మంది ఉన్నారు, వాళ్ళ పెన్షన్స్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టాడు చూడండి. తర్వాత ఇంకోటి ఏం చేశాడంటే కేసీఆర్ చాకచక్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో యాభై ఎనిమిది ఏళ్ల వయసు నుంచి అరవై ఒకటికి పెంచాడు చూడండి.
వాళ్ళ వయో వయసు కూడా పెంచాడు.
ఆ దేనికి పెంచాడు? ఆల్రెడీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితి లేదు, దాన్ని ఆపాడు. అంటే ఉద్యోగులకు ఏమైనా అన్యాయం చేశారు అంటే, ఎవరైనా చేశారు అంటే కేసీఆర్ మాత్రమే. అది రేవంత్ రెడ్డి చెప్పదలుచుకున్నాడు. రేవంత్ రెడ్డి కేసీఆర్ మాట మాట్లాడకుండానే, కేసీఆర్ పేరు ఎత్తకుండానే ఇవన్నీ మాట్లాడుతున్నాడు. అంటే గతంలో జరిగిన అప్పులు ఏవైతే తెచ్చారో, చాలా చాలా సందర్భాల్లో గతంలో రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటంటే కేసీఆర్ హయాంలో జరిగిందంతా కూడా తప్పులు అప్పులు అని చెప్పాడు. మనం కూడా విన్నాం, అసెంబ్లీలో అన్నాడు ఆయన.
సో ఈ తప్పులు ఏమిటి? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు, ఆ ఆ ప్రాజెక్టుకు సంబంధించి జరిగింది ఏమిటి? ఆ కాంట్రాక్టర్లకు ఇప్పటికీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఒకవైపు ప్రాజెక్ట్ అయిపోయింది, ఆ ప్రాజెక్టు మళ్ళీ ఒక బ్యారేజ్ కూలిపోయింది, అదొక పెద్ద సబ్జెక్ట్ ఇప్పుడు అది.
పనికిరాని ప్రాజెక్టే మిగిలిపోయింది.
ఓకే, ఇప్పుడు దానిపైన ప్రతి నెల అది అది కనుక మనం రన్ చేస్తే, నడిపిస్తే ఆల్మోస్ట్ పదహారు వేల కోట్లకు పైగా ఏదో బడ్జెట్ కనిపిస్తుంది, ఇది దాని మెయింటెనెన్స్ సంబంధించి. సో ఇట్లా ప్రతిదీ ఏంటంటే కేసీఆర్ హయాంలో జరిగిన నేరాలు, ఘోరాలు, తప్పిదాలు, లేకపోతే అరాచకం, లేకుంటే ఆర్థిక అరాచకం, ఆర్థిక విధ్వంసం, ఇదంతా ఏంటంటే వచ్చి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద పడ్డది, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద పడింది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఈ అప్పుల్ని, అప్పులకు సంబంధించిన వడ్డీలు కట్టకుండా ఉండడానికి వీల్లేదు, అట్లాగే మరొక రకంగా తప్పించుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్ అంటాం మనం. ఒక గవర్నమెంట్ తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు అంతకుముందు గవర్నమెంట్ చేసిన అప్పులు నెక్స్ట్ గవర్నమెంట్ కట్టాల్సిందే, అట్లాగే నెక్స్ట్ గవర్నమెంట్ ఆ అప్పులకు వడ్డీలు కూడా కట్టాల్సిందే.
అవును
అది చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డికి వచ్చిన సమస్య ఏంటంటే, ఒకటి వాళ్ళు ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చారు. ఆ ఆరు గ్యారంటీల హామీ ఇచ్చినప్పుడు నిజంగానే ఇప్పుడు క్రిటిసైజ్ వస్తుంది, విమర్శలు వస్తున్నాయి. ఏమి ఏమిటి మీకు ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చినప్పుడు అప్పుడు మీకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా అంటే, అప్పుడు కూడా తెలిసినప్పుడు ఎందుకు అటువంటి హామీలు ఇచ్చారనేది ఒకటి వస్తుంది.
తెలుసు కదా, అప్పుడు కూడా తెలుసు కదా.
ఇప్పుడు దానికి కాంగ్రెస్ నాయకత్వం జవాబు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదనే సంగతి అంతకు ముందే తెలుసని మనం మనందరికీ తెలుసు. సో
ఆ విషయం చాలా మంది ఇంటర్వ్యూల్లో క్వశ్చన్లు అడిగిన సందర్భంగా కూడా నాకు తెలుసు ఏ విధంగా సంపద సృష్టించాలని కూడా చెప్పినటువంటి అప్పట్లో ముఖ్యంగా రేవంత్ రెడ్డి
అవును అవునండి అన్నాడు అన్నాడు. బట్ ఇక్కడ ఏంటంటే ఏం జరుగుతుందంటే, రాగానే వచ్చిన తర్వాత అసలు గతంలో జరిగిన ఆ విధ్వంసం తాలూకు వ్యవహారం అంతా కూడా తెలియడానికి, వాటిని సరిదిద్ద దిద్దడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టిందని ఈ మధ్య రేవంత్ రెడ్డి స్వయంగా ఒక సమావేశంలో చెప్పాడు. వన్ ఇయర్ పట్టింది మాకు, అంటే దాన్ని సరిదిద్దడానికి.
స్ట్రీమ్ లైన్ చేయడానికి.
అంటే ఎక్కడెక్కడ వీళ్ళు ఇచ్చేశారు అన్ని బకాయిలేనండి, ప్రతిదీ ఎనీథింగ్. మీకు నేను చెప్తున్నాను కదా, ఓవర్సీస్ స్కాలర్షిప్సే కనీసం ఐదారేళ్ళ నుంచి పెండింగ్, లేదా ఇండస్ట్రీస్ సంబంధించిన సబ్సిడీస్ ఉంటాయి, అవి కొన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్, దాదాపు నలభై వేల కోట్లు ఏదో చెప్తున్నారు, అది పెండింగ్. అంటే కేసీఆర్ చేసింది ఏంటంటే అన్ని బిల్లులు, అన్ని రకాల బకాయిలు.
కాదు, మీరేమో అన్ని పెండింగ్ కేసీఆర్ హయాంలో అని చెప్తున్నారు, కానీ ఆయన మొన్న రజతోత్సవ సభలో మాట్లాడతా మా టైంలోనే బంగారు తెలంగాణ మొత్తం ఇప్పుడు తెలంగాణ విధ్వంసం ఆయన చెప్తున్నాడు. అసలు ఏ ఎప్పుడు విధ్వంసం జరిగింది అసలు ఇదంతా కూడా?
ఇప్పుడు విధ్వంసం అనేది పదిహేను నెలల్లోనూ పదహారు నెలల్లోనూ ఏ ప్రభుత్వం కూడా చేసే ఛాన్సెస్ లేవు. విధ్వంసం అనే దానికి ఏదైనా జరిగితే చేస్తే దానికి ఒక స్పాన్ ఉంటుంది. పదేళ్ల టర్ము టీఆర్ఎస్ ఉంది కనుక కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ఇదంతా జరిగింది. అంటే ఆయన ఏంటంటే గతంలో తాము ఏం చేశామో ఆ తప్పిదాలను చెప్పుకోలేక, చెప్పలేక ఆయన దాని నుంచి తప్పించుకోవడానికి బూటకపు మాటలు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది. అన్నీ ఇప్పుడు ఇప్పుడు చూడండి, డ్రామాటిక్గా ఉంటుంది కేసీఆర్ స్పీచ్ అంతా కూడా. అ- అట్లాగే కేటీఆర్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మేము సంపద సృష్టించాము అని పదే పదే చెప్తుంటారు. ఆ సంపద ఎక్కడుంది అనేది ఇప్పుడు పాయింట్. సంపద కేసీఆర్ కుటుంబానికి లేకుంటే ఆ స- ఒక సామాజిక వర్గానికి పరిమితమైపోయి ఉందా, అక్కడ పోగుపడిపోయిందా, లేకుంటే ప్రజలకు చేరిందా అనేది పాయింట్. ప్రజలకు సంపద కనుక చేరి ఉంటే ఈ సమస్యలు ఎందుకు వస్తాయి ఇప్పుడు అనేది ఒకటి. తర్వాత ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్ట్రెస్ చేసి మాట్లాడాడు ఆయన. అంటే ఉద్యోగులు మీరు ప్రభుత్వంలో భాగస్వాములు, అట్లాగే మీరు మన ఒక కుటుంబంలో మీరు సభ్యులు కనుక మీరు అర్థం చేసుకొని పరిస్థితిని ఆ, బట్టి మీరు నడుచుకోండి అని.
కానీ ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యల్లో కూడా ఇంకొక వ్యాఖ్య కూడా ఏంటంటే, ఆయన చెప్పినటువంటి అంటే ఏ రేట్లు పెంచాలి, పెట్రోల్ ధరలు వంద రెండు వందలు చేయాలి, చేస్తేనే మీ కోరికలు తీరుతాయి, కాబట్టి మీరు మీరు ఏవి పెంచాలో మీరే ప్రజలకు చెప్పండి, ఒక పది లక్షల మంది తీసుకొచ్చి సభ పెడదాము అంటున్నాను నేను.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యాఖ్యల వెనుక మొత్తం కేసీఆర్ చేసిన పాపమే ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎందుకంటే కేసీఆర్ ఏం చేశాడంటే ఎంప్లాయీస్ని ఒకవైపు, అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్ అందుతున్న ఎవరైతే సెక్షన్స్ ఉన్నాయో, రైతులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, లేకుంటే వృద్ధులు కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైతే వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు అందుకుంటున్న వాళ్లకు ఉద్యోగులకు మధ్య చిచ్చు పెట్టింది, వాళ్ళని మొత్తంగా డివైడ్ చేసింది కూడా కేకే కేసీఆరే. లేకుంటే ఇప్పుడు ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలి, ఉద్యోగులకు సంబంధించి మొత్తం వాళ్లకు ఏం కావాలంటే అది అది ఇచ్చేసామనుకోండి for example. So Revanth Reddy చెప్పినట్టుగానే మీకు వృద్ధుల పెన్షన్స్ ఆగిపోతాయి, ఇంకా రిమైనింగ్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ ఆగిపోతాయి, బెనిఫిట్స్ ఆగిపోతాయి, లేకపోతే వెల్ఫేర్ స్కీమ్స్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆగిపోతాయి. ఇప్పుడు రైతు బీమా, రైతు భరోసా కిందనే దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ గవర్నమెంట్ పంచింది. ఓకే, ఇన్ని కష్టాల్లో ఉన్నా కూడా సో దాన్ని వీళ్ళు ప్రచారం చేసుకోలేకపోవచ్చు Revanth Reddy government, different issue. So B R S party ఏం చెప్తుంది, అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదో కేసీఆర్ కేటీఆర్ వెంటనే స్పందించాడు. స్పందించి రేవంత్ రెడ్డి దానికి మాట్లాడిన దానికి కౌంటర్గా ఆయన ఇంకేదో మాట్లాడాడు.
కానీ ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రచారం చేసుకోలేకపోతారు అనేది ఒక పాయింట్. కానీ అట్లా కాకుండా కేవలం దివాలా తీసిపోయింది దివాలా తీసిపోయిందని ముఖ్యమంత్రి లాంటి వాళ్ళే స్వయంగా చెప్తే రాష్ట్రం నిజంగానే దివాలా ఉందని అందరూ అనుకుంటే ఇక పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయనేది బీఆర్ఎస్ వాదన.
ఇప్పుడు డిఆర్ ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఇక్కడ మనము ఆయన రేవంత్ రెడ్డి ఒక స్టేట్స్మెన్ లాగా మాట్లాడుతున్నాడు. స్టేట్స్మెన్ లాగా అంటే ఒక రాజ రాజనైతిజ్ఞత ఉన్నవాడు, అంటే ఒక రాజ రాజకీయ పరిణతి ఉన్న వ్యక్తిగా ఆయన బోడతనం ఉండొచ్చు.
చెందినట్టు.
కానీ విషయము ఇప్పుడు ఎప్పుడైనా కూడా రాజేష్ నిజ మనం నిజం అనేది చేదుగా ఉంటుంది. ఆ ని ఆ నిజం చేదు ఉన్నా కూడా ఆయన చెప్పదలుచుకున్నాడు. ఎందుకంటే ఆయన దగ్గర వేరే ఆప్షన్ ఏమి కనిపించట్లేదు నాకు తెలిసి అయితే. అదర్వైజ్ ఒకవేళ ఆప్షన్స్ ఏమి ఉన్నాయనుకోండి, అంటే ఆయన ఒక నిజంగానే పొలిటికల్గా కేసీఆర్ లాగా కనుక జిత్తుల మారై ఉంటే ఖచ్చితంగా డిఫరెంట్గా మాట్లాడేవాడు. దీన్ని ఇంకొక రకంగా బీఆర్ఎస్ పైన మొత్తం నెట్టేసి పారేసి ఆయన ఏం చేయాలంటే తనకు తానే మొత్తం వేసుకొని ఈ రకంగా పరిస్థితులు తలెత్తాయి, నేను దీనికి ఇంత కేటాయిస్తున్నాం, దానికి ఇంత అమలు చేస్తున్నాం, దీనికి ఇంత ఖర్చు పెడుతున్నాము, సో అల్ అల్టిమేట్గా మనకు ఒక రూపాయి కూడా పుట్టే పరిస్థితి లేదు. అంటే మీరు చెప్తున్నది ఏమిటంటే దివాలా తీసిందని ఆయన చెప్తున్నాడు కాబట్టి డబ్బు పుట్టదు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ దివాలా తీయడం తీసినట్టుగా ఆయన ఏం చెప్పలే, కానీ ఆయన మాటల్ని మనం పరోక్షంగా అర్థం చేసుకోవచ్చు. సో దానికి మళ్ళీ రేవంత్ రెడ్డి కానీ లేకపోతే కాంగ్రెస్ నాయకత్వం కానీ వివరణ ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అప్పులు పుట్టడం లేదు అంటే అప్పులు పుట్టడం లేదు అనే విషయాన్ని ముఖ్యమంత్రి హోదాలో చెప్పొచ్చా చెప్పకూడదా అనే ఒక ప్రశ్న ఉంది.
అవును,
సో అట్లా చెబితే జరిగే నష్టం ఏమైనా ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఆయన అదొకటే కాదు, కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, దొంగల్లాగా చూస్తారు, చెప్పులు కూడా ఎత్తుకెళ్ళిపోయేలాగా చూస్తారు. అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తి ఇంత డైరెక్ట్ గా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది.
అదే కొన్ని విషయాల్లో ఏంటంటే ఇప్పుడు ఆయన అంటే మీరు నిన్న అబ్జర్వ్ చేశారో లేదో వీడియో నేను చూశాను, ఆయన మాట్లాడుతున్నప్పుడు అంటే నన్ను కోసిన అనా పైసా కూడా బయటకు రాదు, ఈ వచ్చే ఆదాయానికి మించి నేను ఏమీ చేయలేని మాట్లాడుతున్నప్పుడు ఆయన కళ్ళలో నీళ్ళు తిరిగాయండి. ఆయన గద్గద స్వరంతో మాట్లాడాడు, ఆయన ఏమి ఆవేదనతో మాట్లాడాడు, ఆయన చాలా ఆవేదనతో మాట్లాడాడు.
ఒక ఆవేదన,
ఇది ఈ ఈ పరిస్థితిలో నేను ఏం చేయాలి, ఇప్పుడు నన్ను ఏం చేస్తారు మీరు చెప్పండి, కొనుక్కొని తింటారా కోసుకొని తింటారా అని కూడా మాట్లాడాడు.
అంటే నార్మల్గా లేమేన్ మాట్లాడగా మాట్లాడేసిండు ఆయన.
సో అట్ట సో ఆ కాంటెక్స్ట్లోనే ఆయన చెప్పింది ఏంటంటే మనకు పతారా లేదు, అంటే ఆ పరపతి లేదు, అప్పు పుట్టడం లేదు. అప్పు ఎందుకు పుట్టడం లేదంటే రాష్ట్రం ఈ రకమైన క్రైసిస్లో ఉంది అని చెప్పడం. ఈ క్రైసిస్ దేని కారణం అంటే కేసీఆర్ పదేళ్ల పాటు చేసిన విధ్వంసానికి సంబంధించిన ఒక రూపం ఇది. ఏది ఇప్పుడున్న క్రైసిస్. ఈ క్రైసిస్ని ఎట్లా హ్యాండిల్ చేయాలనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందున్న ఒక పెద్ద ఛాలెంజ్, అది పెద్ద ఛాలెంజ్ అది.
పెద్ద సవాలే కదా. సో అది ఎట్లా అధిగమిస్తాడు భవిష్యత్తులో అనేది కూడా పాయింటే కదా.
అంటే ఇప్పుడు ఆదాయ మార్గాలు పెంచాలండి. పెంచాలంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగారు, పెట్రోల్ వంద రూపాయలు రెండు వందలు చేయమంటారా, లేకపోతే ఇప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ప్ర నో
అట్లా చేయలేరు కదా, ఎందుకంటే కేంద్రంలో రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు జాతీయ రాజకీయాల్లో బీజేపీని ఓవైపు అదే విమర్శించి ఇక్కడ రాష్ట్రాల్లో వాళ్ళు చేయలేరు కదా.
కాదండి, అందరూ కూడా చంద్రబాబు నాయుడు నుంచి రాజశేఖర్ నుంచి కేసీఆర్ వరకు అందరూ చేసిన పనంతా ఏంటంటే ప్రతిదీ ఉచితం, లేకపోతే అదే ఉచిత కరెంటు నుంచి మొదలుకుంటే ప్రతిదీ దాన్ని ఏమంటారు సబ్సిడీలు, ఇంకొక రకమైన ఈ ఈ ప్రక్రియ అంతా దాంతో ఏంటంటే మొత్తంగా కుప్పకూలిపోతుంది వ్యవస్థ అంతా.
సబ్సిడీ,
సో దీన్ని సరిదిద్దడానికి సంబంధించి ఏంటి మార్గాలు, ఆదాయ మార్గాలు పెంచాలంటే ఏం చేయాలి? ప్రజలపైన భారం పెంచాలి. ప్రజల్లో భారం పెంచితే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. సో ప్రజల్లో వ్యతిరేకత రావడం కంటే ఉద్యోగుల్లో వ్యతిరేకత వచ్చినా సరే అనే బహుశా అటువంటి ఒక మైండ్ సెట్తో కేసీఆర్ మన రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజల పైన ఇప్పుడు కరెంటు ఛార్జీలు పెంచడానికి లేదు, లేదా మరొక రకమైన పన్నులు భారం వేయడానికి లేదు. వేస్తే వెంటనే ఆందోళన కార్యక్రమాలు మొదలవుతాయి. కేసీఆర్ హయాంలో ఇదే ధర్నా చౌక్ను నిషేధించిన వాళ్ళు ఇప్పుడు ధర్నాలు అక్కడ చేసే అవకాశం ఉంది. అప్పుడు గతంలో ప్రగతి భవన్ దగ్గర ఇనుప కంచెలు వేసి ఎవరిని లోపలికి రాని అని వాళ్ళు ఇప్పుడు ఉద్యోగుల పట్ల వాళ్ళు అతి ప్రేమను ఒలకబోస్తున్నారు ఉద్యోగుల పట్ల. వాళ్ళు అసలు ఉద్యోగుల గురించి వాళ్ళు ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఉద్యోగుల ఉద్యోగ సంఘాల గురించి ఎప్పుడైనా వాళ్ళు మాట్లాడారా? ఉద్యోగ సంఘాలన్నింటినీ వాళ్ళు మాజీ మంత్రి శ్రీనివాస గౌడు, అట్లాగే మన స్వామి గౌడు ఇట్లాంటి వాళ్ళతోని హ్యాండిల్ చేసేవాడు కేసీఆర్, అంటే మేనేజ్మెంట్ చేసేవాడు. సో ఇక్కడ ఏంటంటే ఇటువంటి మేనేజ్మెంట్ స్కిల్స్ లేని కారణంగా కూడా ఇటువంటి ఇష్యూస్ వస్తున్నాయేమో నాకు అనిపిస్తుంది.
Thank you sir. So మొత్తం మీద cm revanth reddy వ్యాఖ్యలు అయితే మాత్రం కొంత కొత్త చర్చకు దారితీస్తుంది. మరి దాని మీద కూడా కొంత వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా cm revanth reddy వ్యాఖ్యల పట్ల మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.